మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నిర్వహించిన సంస్థాగత పర్యం సభ్యత్వ నమోదు కార్యక్రమం బాచుపల్లిలోని కమ్యూనిటీ హాల్లో జరిగింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కన్వీనర్ డాక్టర్ ఎస్ మల్లారెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాయింట్ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు పెద్దలు డీకే అరుణ గారు మరియు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ ఈటెల రాజేందర్ గారు విచ్చేయడం జరిగింది. ముఖ్య అతిథులకు గాజులరామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరి గారు. ఈ కార్యక్రమంలో పొన్నగంటి అప్పారావు గారు, డాక్టర్ ఎస్ మల్లారెడ్డి, డీకే అరుణ, ఈటెల రాజేందర్, రావుల శేషగిరి వీరి సమక్షంలో బిజెపి పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రాష్ట్ర కార్యదర్శి మువ్వ జయశ్రీ గారు, మాధవి గారు, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి సుధా గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందనం దివాకర్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు గిరివర్ధన్ రెడ్డి గారు, నరహరి తేజ గారు, విఘ్నేశ్వర్ గారు, ఉపాధ్యక్షులు బక్క శంకర్ రెడ్డి గారు, గారిగే శేఖర్ గారు, డివిజన్ అధ్యక్షులు సాయినాథ్ నేత గారు, పున్నారెడ్డి గారు, పత్తి సతీష్ గారు, దుర్యోధన గారు, పాపాని కృష్ణ నూట ఇరవై తొమ్మిది డివిజన్ పద్మశాలి చేనేత అధ్యక్షుడు కంది శ్రీరాములు గారు, పులి బలరాం గారు, ఎస్ లక్ష్మణ్ గౌడ్ గారు మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.